హాయ్ అండి, welcome back to my YouTube channel. 6 నెలల నుండి 12 నెలల పిల్లల కోసం ఇంట్లో ఉగ్గు ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. నేను చూపిస్తున్న కొలత ప్రకారం చేసుకుని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా వాల్నట్స్, జీడిపప్పు, పిస్తా, బాదం పప్పు నేనైతే అన్నీ ఒక 2 2 స్పూన్స్ తీసుకున్నానండి. బియ్యం కూడా నేను 2 గ్లాసెస్ తీసుకున్నానండి. తర్వాత వాము, జీలకర్ర, మిరియాలు తీసుకున్నానండి. వాము ఎందుకంటే పిల్లల అరుగుదల కోసం అండి. చూస్తున్నారు కదా, బియ్యం ఇలాగ బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి, అవన్నీ కూడా ఇలాగ బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. తర్వాత ప్యాన్లో వాము, జీలకర్ర, మిరియాలు కూడా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ షేడ్లో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి, మాడిపోతాయి. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ షేడ్లో రాగానే ఒక దాంట్లో సర్వ్ చేసేసుకోండి. తర్వాత ప్యాన్లో పెసరపప్పు, సాయిపప్పు, పచ్చిపప్పు, ఎర్ర కందిపప్పు అండి, పెసలు, ఇవి కూడా నేను అన్నీ ఒక్కొక్క గ్లాస్, టీ గ్లాస్ అంత సైజులోనే తీసుకుంటున్నానండి. మా బేబీకి అయితే ఇది 20 డేసే వస్తుందండి, ఎందుకంటే 2 పూటలు పెట్టాలి కాబట్టి. చూస్తున్నారు కదండి, ఇలాగా బాగా బ్రౌన్ కలర్ షేడ్లో వేగాలి మొత్తం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లేట్లో చల్లారేయాలండి బాగా. ఆ రోజు మాకు బయట వర్షం పడుతుండగా నేను ఇంట్లోనే ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకున్నాను ఇవన్నీ. నాకైతే అన్నీ చల్లార్చడానికి 15 నిమిషాలు పట్టిందండి. తర్వాత మిక్సీ జార్లో వాము, జీలకర్ర, మిరియాలు వేసేసుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా నలిగిద్ది. చూసుకుంటూ ఉండండి మీరు, బాగా పొడిగా రావాలండి, మెత్తగా రావాలి. ఈ విధంగా మెత్తగా వచ్చిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి బాగా. తర్వాత వేయించుకున్న పప్పులు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా మిక్సీ వేసేసుకొని ఇలా పొడి పొడిగా రావాలండి. చూపిస్తున్నాను చూడండి, ఇలా పొడి పొడిగా రావాలి. పొడి పొడిగా వచ్చిన తర్వాత అవి కూడా మనం ఇందాకలా డ్రై ఫ్రూట్స్, బియ్యం అన్నీ మిక్సీ చేసుకున్న దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మనం బాగా ఇలాగ చేత్తో అనేది మెదుపుకోవాలి.
తర్వాత మీకు ఇప్పుడే చూపిస్తానండి లైవ్లో. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టీ గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే అన్ని కొలతలు దీంతోనే చేశానండి, ఈ గ్లాస్తోనే. నాకు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే 2 స్పూన్సే వేస్తున్నానండి మా పాప కోసం. ఒక 2 స్పూన్స్ వేసిన తర్వాత హాట్ వాటర్లో ఈ విధంగా వస్తుంది మనకి ఫుడ్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నేను మా పాపకు అనేవి అన్నీ సపరేట్గా పెట్టుకున్నానండి. తన ప్లేట్ కానీ స్పూన్ కానీ తనకు ఉండే గిన్నె కానీ అన్నీ నేను విడిగా పెట్టుకున్నాను, ఎందుకంటే ఓన్లీ బేబీ కోసమే కాబట్టి. ఫైనల్లీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది. ఒక చిన్న టీ స్పూన్ అంతా నేను నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఫైనల్లీ ఇంట్లోనే ఉగ్గు ఇలా ఈజీగా తయారు చేసుకోవాలండి. మీరు కూడా ఏమైనా ట్రై చేస్తుంటే నాకు కామెంట్.